అందరికీ నమస్తే అండి. సో ఈరోజు టాపిక్ ఏం చెప్పంటే మహిళకు ఒక ఇల్లు అనేది హక్కు. ఆ విషయం మీద ఈరోజు డిస్కషన్ అండి. ఏంటని చెప్పంటే ప్రతి మహిళకు ఒక ఇల్లు కావాలండి. అర్థమైందా? అది ఇల్లు కావచ్చు, లేకుంటే అపార్ట్మెంట్ కావచ్చు, వీళ్ళ ఏదైనా కానీ ఏం చెప్పంటే ప్రతి మహిళకు ఒక ఇల్లు ఉండాలి. అర్థమైందా? కనీసం ఏం చెప్పంటే ఒక 100 గజాలు, సరే లేదు ఒక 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 500 అడుగులు, లేదు కనీసం ఒక 300 అడుగులు. అర్థమైందా? ప్రతి మహిళకు ఒక ఇల్లు అనేది కంపల్సరీ ఉండాలి. ఎందుకని చెప్పంటే ఇప్పుడు జెంట్స్ అనుకోండి, మగవాళ్ళు ఎట్లా బతికేస్తారు వాళ్ళు, వాళ్ళకు ఒక ఇల్లు కంపల్సరీ కాదు మహిళ జెంట్స్కి. అర్థమైందా? మగవాడు ఎట్లా వెళ్ళిపోతాడు, రోడ్డు మీద బతికేస్తాడు, ఎక్కడ బతికేస్తాడు. అర్థమైందా? అడవి కూడా బతికేస్తాడు మగవాడు, అవునా కదా జెంట్స్. బట్ లేడీస్కి అట్లా కాదు. లేడీస్ ఏం చెప్పంటే అది ఒక ఈ భూమాత ఇచ్చిన వరం అనుకోవాలా శాపం తెలియదు కానీ చెప్పంటే తనకు తెలుసు కదా, ఎన్నో ప్రత్యేక అవసరాలు ఉంటాయి. అర్థమైందా? ఇది మన డేట్ అని తెలుసు కదా, డేట్ అని ఇంకా చాలా అవసరాలు ఉంటాయి ప్రతి మహిళకు. అర్థమైందా? మన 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 తోబుట్టులు ఎవరైనా కానీ, అర్థమైందా? ప్రతి మహిళకు ఒక ఎన్నో అవసరాలు ఉంటాయి. జెంట్స్కు ఏం చెప్పి అవి చాలా లీస్ట్ ప్రయారిటీ అయిపోయింది. అర్థమైందా? జెంట్స్కు ఇప్పుడు జెంట్స్కి డేట్ అటువంటి ఉంటాయి ఆప్షన్స్ ఏమి ఉండవు కదా. డేట్స్ అటువంటి ఆప్షన్స్ ఏ లేవు, ఏమి ఆ ఇబ్బందే లేదు జెంట్స్కి. బట్ మహిళకు అట్లా కాదు, ఎన్నో ఉంటాయి సమస్యలు. దాని ప్రతి నెల ఉంటుంది. ఒక కొంత వయసు వచ్చాక ఒక 10 ఏళ్ళ తర్వాత ఎన్నో ఉంటాయి, ఎన్నో సమస్యలు ఉంటాయి, చాలా ఇబ్బందులు ఉంటాయి. అర్థమైందా? కాబట్టి ఏం చెప్పంటే ప్రతి మహిళకు ఒక ఇల్లు అనేది ఉండాలి. అర్థమైందా? ఇల్లు ఉంటే ఏం చెప్పంటే కనీసం ఏం చెప్పంటే తనకు తన గౌరవంగా బతకగలుగుతుంది. అర్థమైందా? ఇది తనకున్న పరిస్థితుల దృష్ట్యా కంపల్సరీ ఒక ఇల్లు అనేది ఉంటే అని చెప్పి తనకు ధైర్యం ఇల్లు అనేది. కాబట్టి మంచిగా ధైర్యంగా బతకగలుగుతుంది, తన గౌరవాన్ని కాపాడుకుంటుంది. అదేవిధంగా ఒక సమాజ గౌరవాన్ని పెంపొందిస్తుంది మహిళ, ఏది మనకు ఒక సొంత ఇల్లు ఉంటే. బట్ ఇప్పుడు పరిస్థితి చూస్తే ఎట్లుందని చెప్పంటే మనకు సొంత ఇల్లు అనేది చాలా కష్టం అయిపోయింది కదా. ఇప్పుడు సిటీలో అనుకోండి, సిటీలో ఒక ఇల్లు అని చెప్పి తక్కువ తక్కువ కనీసం ఒక 50 లక్షలు కోటి రూపాయలు ఇల్లు రాదు సిటీలో అంటే. ఒక లేదు వచ్చిన టౌన్ అనుకో, టౌన్ అంటే తక్కువ తక్కువ 50 లక్షలు లేని ఒక ఇల్లు రాదు. అదే విలేజ్ అనుకోండి, విలేజ్ అనేది తక్కువ తక్కువ 10 లక్షలు లేని రాదు, 20 లక్షలు లేని రాదు. సో ఇల్లు కాదు అపార్ట్మెంట్ అనుకున్నా కానీ తక్కువ తక్కువ ఒక 20 లక్షలు 50 లక్షలు లేని అపార్ట్మెంట్ కూడా రాదు సిటీలో కానీ విలేజ్లో కానీ ఎక్కడ కానీ. కానీ తక్కువ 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 30 లక్షలు 50 లక్షలు లేనిది ఇల్లు రాదు. ఇది ఈ పరిస్థితి, అటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఏం చెప్పంటే సరే మన ప్రభుత్వము అయితేనో ఇల్లు ఇవ్వాలి, లేకుంటే అపార్ట్మెంట్ ఇవ్వాలి. సో లేదు నేను ఈ రెండు ఇవ్వలేని పరిస్థితి అప్పుడు ఏం చేయాలి కనీసానికి ఏం చెప్పంటే ఒక ఇంటి కిరాయి, అర్థమైందా? కనీసం ఒక 2000 ఇంటి కిరాయి ఇవ్వాలి. అర్థమైందా? సో ఇంటి కిరాయి ఇచ్చిన కొన్ని మహిళకు, సో ఆ 2000 మంది ఒక చిన్న దాని తగ్గట్టు ఒక ఇల్లు చూసుకుంటే ఆ ఇంట్లో కిరాయి కట్టుకుంటూ తను తను సర్వే అవుతుంది. సేమ్ టైం చెప్పంటే తన తన గౌరవాన్ని కాపాడుతుంది, తన గౌరవాన్ని కాపాడుకుంటూ సమాజ గౌరవాన్ని పెంపొందిస్తుంది మహిళ. అర్థమైందా? కాబట్టి ఏం చెప్పాలంటే సింపుల్ విషయం అండి.
జెంట్స్కి ఇల్లు ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. జెంట్స్ ఎక్కడైనా పడి ఉంటాడు, అర్థమైందా? రోడ్డు మీద కానీ, ఎక్కడ కానీ, అడవిలో కానీ, ఎక్కడైనా జెంట్స్ బతుకు వెళ్ళిపోతుంది, అర్థమైందా? బట్ లేడీస్ అట్లా కాదు. లేడీస్కి అని చెప్పి నేను ప్రత్యేక అవసరాలు ఉంటాయి, ఎన్నో ఉంటాయి, అర్థమైందా? కాబట్టి అని చెప్పి ప్రతి మహిళ కూడా ఖచ్చితంగా ఒక ఇల్లు ఇవ్వాలి ప్రభుత్వం. అది ప్రభుత్వం యొక్క కనీస బాధ్యత. లేదు మేము ఇల్లు ఇవ్వలేము, మాకు ఆర్థిక పరిస్థితి బాగాలేదని చెప్పంటే కనీసం ఏం చెప్పంటే ఒక కనీసం ప్రతి నెల 2000 కిరాయి ఇవ్వాలి, అర్థమైందా? ఇది బేసిక్ నీడ్ అండి. అది మహిళకి ఇవ్వాలి. అది ప్రభుత్వ బాధ్యత. అది ఏ ప్రభుత్వం కానీ, అది ప్రజా ప్రభుత్వమా, సోషల్ ప్రభుత్వమా, రాజకీయ ప్రభుత్వమా, సెకండరీ ఏదైనా కానీ, అర్థమైందా? కంపల్సరీ అని చెప్పంటే ఒక ప్రతి ఒక ఏది ఎంత వర్స్ట్ అయినా కానీ వేరే ఇంకేం అవసరం లేదు చెప్పాలంటే, అర్థమైందా? మనం ఎన్నో అంటున్నాం, ఏంది మనకు విద్య అని వైద్యాన్ని ఏమో మాట్లాడుతున్నాం. బట్ వాటికంటే ముందు విద్య అసలు అవసరమే లేదు, కంపల్సరీ కాదు. వైద్యం అంటే ఓకే, ఇస్తే సంతోషమే, బట్ ఇవ్వకుండా ఏం కాదు. కాబట్టి నేను చెప్పంటే మహిళకు మాత్రం కంపల్సరీగా ఇల్లు ఇవ్వాలి, లేదా ఇంటికి ఇవ్వాలి, అర్థమైందా? ఒక మహిళ కనుక ఇంటికి ఇస్తే ఆటోమేటిక్గా ఏం చెప్పంటే తన కుటుంబాన్ని పోషిస్తుంది మహిళ. ఇక మిగిలిన తను టేక్అవుట్ చేసుకోగలుగుతుంది, అర్థమైందా? ఆ కుటుంబాన్ని కాపాడే బాధ్యత మహిళ చూసుకుంటుంది, అర్థమైందా? కాబట్టి ఏం చెప్పంటే ఆ కుటుంబంలో కనుక కనీసం ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి, ఒక్కొక్క కుటుంబంలో కనీసం ఒకరే ఒకరు ఉంటారు మహిళలు, ఒక దాంట్లో ఐదుగురు మహిళలు ఉంటారు, అర్థమైందా? ఒక మహిళ ఉంటే 2000, లేదు ఇంట్లో ఒక ఐదుగురు మహిళలు ఉన్నారు అంటే చిన్నపిల్లలు అందరూ కలిపి, చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ పెద్ద ఏజ్ అంతా కలిపి ఒక ఐదుగురు అనుకోండి. ఆ ఇంట్లో జెంట్స్ తక్కువ ఉన్నారు, లేడీస్ ఎక్కువ ఉన్నారు, ఉన్నప్పుడు ఒక ఐదుగురు ఉంటే 10,000 అట్లా అన్నట్టు కంపల్సరీ ఇవ్వాలి. ఇది కనీస బాధ్యత. సో ఈ విషయము గౌరవనీయులు రేవంత్ అన్నకు నేను మనవి చేస్తున్నాను అండి. అదేవిధంగా అన్ని ప్రభుత్వాలకి, ఏది మనకు ఇక పక్కనున్న స్టాలిన్ ప్రభుత్వం, తమిళనాడు ప్రభుత్వం కానీ, లేని చెప్పి ఆ పక్కనున్న ఏపీ చంద్రబాబు గారి ప్రభుత్వం కానీ, అంతకుముందు ఉన్న జగన్ గారి ప్రభుత్వం కానీ, అర్థమైందా? వీళ్ళందరికీ నమ్మనవండి. అదేవిధంగా సెంట్రల్లో ఉన్న మోడీ గారి ప్రభుత్వం కానీ నమ్మనివ్వండి. సో ఈ ఒక్క విషయం చూడండి సార్. సో ఖచ్చితంగా ప్రతి మహిళకు కనుక కనీసం 2000 కనుక ఇంటికి ఇస్తే, అర్థమైందా? ఆ మహిళ అని చెప్పని ఎంతో గౌరవంగా తన కుటుంబాన్ని పోషిస్తుంది. సేమ్ టైం కుటుంబ గౌరవం పెంపొందిస్తుంది, అర్థమైందా? భారత మాత అనే దానికి నిజమైన అర్థాన్ని ఇస్తుంది మహిళ. సో ఈ విషయం అండి. Thank you, thank you much.